Welcome to my channel. ఇవాళ వచ్చేసి నేను ఉల్లి సమోసా అయితే చేస్తున్నాను. దానికి ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కొంచెం మనం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి. వీటిని గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవడం వల్ల ఇది పైన క్రిస్పీగా ఉంటుంది. ఇలా అయితే మొత్తం చపాతీ పిండిలాగా మరీ అంత గట్టి కాకుండా కొంచెం మెత్తగా ఇలా ఒక ముద్దనైతే చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ ముద్దని ఒక మనం ఒక ఐదు నిమిషాల పాటు తడి క్లాత్ ఏదైనా పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలా అయితే ఒక తడి క్లాత్ని కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి కలిపేసి మనం పక్కన పెట్టేసుకున్నాం కదా. అలాగే మనం ఉల్లిపాయ ని కట్ చేసుకుని ఒక త్రీ ఉల్లిపాయల వరకు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి నేను. అవి ఒక ఐదు నిమిషాల పాటు గాలికి వదులుకోవాలి. ఒక క్లాత్ మీద పెట్టుకున్నా లేదంటే ప్లేట్లో పెట్టుకున్నా గాలికి ఉంచుకోవాలి. ఏమన్నా చెమ్మ ఉంటే ఆరిపోయే వరకు. ఇప్పుడైతే నాకు ఇలా ఆరిపోయి వచ్చాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని అందులో అయితే ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకున్నవి. ఇవి వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు కలిపేసుకున్న దాంట్లో లైట్గా కొంచెం నిమ్మరసం కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా వేసుకుని ఒకసారి మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే మనకి తినేటప్పుడు ఆనియన్స్తో పాటు లెమన్ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఇప్పుడైతే కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే ఇందులో మళ్ళీ మనం అది సమోసాలను అత్తుకోవటానికి మైదానైతే కలిపి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం ఇందులో అయితే నేను మైదా వేసుకుని కొంచెం వాటర్తో కలుపుకుంటున్నాను. మరీ చిక్కగా కాకుండా లైట్గా కొంచెం పలచగా.
ఇలా అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే పిండి ముద్ద ఉంది కదా, దీన్ని అయితే మనం తీసేసుకొని ఇలా చేసుకున్న తర్వాత దీన్ని రెండుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మనం బాగా మెత్తగా పలుచగా జల్లుకోవాలి. ఇప్పుడైతే పిండిని జల్లుకుని మొత్తం ఇప్పుడు మనం దీన్ని పలుచగా చేసుకోవాలి. మనకి ఎంతగా వస్తే అంతవరకు పలుచగా చేసుకోవాలండి దీన్ని.
అమ్మా, సమోసాని ఏదో ఒక డబ్బాలో పెట్టి.
ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఈ సైడ్లు అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా అయితే కట్ చేసేసుకున్న తర్వాత ఇలా మధ్యకి ఒకసారి మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే వచ్చేసిన వీటిని షీట్స్ ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే మరి ఇంకో షీట్ తీసుకుని దీన్ని కూడా చివర్లని ఇలా మొత్తం కట్ చేసుకొని చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా మొత్తం షే మధ్యలోంచి అంతా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా తీసేసుకోవడమే. ఈ యాంగిల్కి వచ్చిన తర్వాత మనం ఇలా అయితే షీట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా షీట్ కింద అయితే కట్ చేసుకుని మొత్తం అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే వీటిని ఒకసారి మనం స్టవ్ మీద జస్ట్ కాస్త వేడి చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి అయితే స్టవ్ మీద మనం పెట్టేసుకుని జస్ట్ కొంచెం హీట్ అవనివ్వాలి. మరీ ఎక్కువ కూడా అయినా ఇవి విరిగిపోతాయండి కరకరలాడుతూ. జస్ట్ లైట్గా కాస్త అయితే సరిపోతుంది. కాస్త హీట్ చేసుకోవడమే. ఇలా హీట్ అయిన దాన్ని మరొకసారి ఇలా కూడా తిప్పుకొని చేసుకోవాలి. ఇలా అయితే ఈ షీట్స్ని హీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని రోల్ చేసుకుందాం. ఇక్కడైతే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం ఇది కూడా రోల్ చేసుకుందాం.
ఇప్పుడైతే ఇంకొకసారి ఇలా మనం దీన్ని ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. దీన్ని ఎలా ఫోల్డ్ చేసిన దాన్ని మళ్ళీ సేమ్ ఇలా మడుచుకొని పెట్టుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని ఫస్ట్ అయితే ఇలా తీసుకుని ఒకసారి మళ్ళీ మీకు చెప్తున్నాను, ఎక్కడ గ్యాప్ రాకుండా ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన దాన్ని ఇలా ఇటువైపు కూడా ఒకసారి ఇలా అయితే మనం చేసుకోవాలి. ఈ గ్యాప్లో మనం కర్రీ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ గ్యాప్ని అయితే మనం ఈ మైదాతో ఇలా చేసుకుని మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అయితే సేమ్ అన్నీ మనం ఇలా చేసి పెట్టుకోవడమే. చూసారు కదా, ఈ షేప్లో అయితే వచ్చేస్తే ఇలాగే నేను మొత్తం అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న దాన్ని అయితే అలా వేసుకున్నాను. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే వేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఇలా అయితే టర్న్ చేసుకుంటూ ఫ్రై అవ్వాలి. చూసారు కదా పైన బబుల్స్ లాగా ఎలా వచ్చిందో, చాలా చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. ఇలా అయితే మనం దీన్ని ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి కదా, వీటిని అయితే మనం తీసేసుకోవడమే. తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత పైన ఎంత క్రిస్పీగా ఎలా కనిపిస్తుందో కూడా. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయి ఇలా అయితే మొత్తం సమోసాలన్నీ ఫ్రై చేసుకోవడమే. చాలా చాలా ఈజీ అండి. మీరైతే ట్రై చేయండి. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడైతే వేడివేడిగా సమోసాలు రెడీ.